Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. హైవే పైన చాలా స్పీడ్గా వెళ్తూ సడన్ బ్రేక్ వేయడం కూడా నేరం కిందనే పరిగణించబడుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు రీసెంట్గా తీర్పు వెలువరచడం జరిగింది. ఎందుకని ఈ తీర్పును వెలువరిచింది అంటే, ఒక కేసు పరంగా మనం ఇప్పుడైతే మాట్లాడుకుంటే 2013వ సంవత్సరంలో హైవే పైన ఒక కారు వెళ్తున్న సమయంలో ఆ కారు కూడా చాలా స్పీడ్గా వెళ్తూ సడన్ బ్రేక్ వేయడం వల్ల వెనకాల వస్తున్న బైకర్ ఎవరైతే ఉన్నారో అతను దానికి ఢీ కొట్టేసి కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోయిన వెంటనే వెనకాల వస్తున్న బస్సు ఏదైతే ఉందో అతని కాలు పైన పోవడంతో కాలు విరిగిపోవడం అనేది జరిగింది. జరిగిన వెంటనే అతను ఏదైతే లోకల్ కోర్టులో కూడా కేసు ఫైల్ చేశారో అక్కడ అతనికి అనుకూలంగా తీర్పు రాలేదు. హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. అక్కడ కూడా ఎలాంటి తీర్పు సరిగ్గా రాకపోతే, ఏదైతే మద్రాస్ హైకోర్టులో సరిగ్గా రాకపోతే ఇమీడియట్గా బాధితుడు సుప్రీంకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు అప్రోచ్ అయిన తర్వాత మొత్తం కూడా పరిశీలించిన తర్వాత ఆ పిల్లోడి ఏజ్ కానివ్వండి, అదేవిధంగా అతని యొక్క అన్ని క్యాలిక్యులేషన్ చేసి అక్కడ ఉన్న ఇదంతా కూడా చూసిన తర్వాత హైవే మీద బ్రేక్ వేయడం వల్లనే ఇలాంటి దారుణం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ బాధితుడికి నష్టపరిహారం చెల్లించాలి అంటూ ఎవరైతే కార్ డ్రైవరు అదేవిధంగా బస్ డ్రైవర్ ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా కలిపి 91,39,000 రూపాయలను కూడా ఆ బాధితునికి నష్టపరిహారం కింద చెల్లించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ బస్సులో కూడా బస్సుకు ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఆ ఇన్సూరెన్స్ పరంగా కూడా ఈ అబ్బాయికి ఇతని ఏజ్ని క్యాలిక్యులేషన్ చేయాలి. అదేవిధంగా ఆ కాలు విరిగిపోవడం వల్ల అతని యొక్క ట్రీట్మెంట్కి అయిన డబ్బులు కానివ్వండి, దాంతోపాటు అతను ఎన్ని రోజుల పాటు ఒకవేళ స్టూడెంట్ అయితే స్టూడెంట్ ఆ రోజులకి, తర్వాత నెక్స్ట్ డైలీ చొప్పునే ఖచ్చితంగా స్టూడెంట్ అయినా మైనర్ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళను డైలీ కూలీ పరంగానే లెక్కించి ఒక డేకి ఇంత అని క్యాలిక్యులేషన్ చేసి ఆ డబ్బులను కూడా చెల్లించాలి. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు క్లెయిమ్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే బస్సు ప్లస్ తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీకి కూడా టైఅప్ అయి ఉంటుంది కాబట్టి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో తను కూడా ఈ అబ్బాయికి నష్టపరిహారం కింద డబ్బులు ఇస్తూనే ఆ కారుకు ప్లస్ తర్వాత థర్డ్ పార్టీ కింద కూడా మనము కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్కి మనం డబ్బులు పే చేస్తూ ఉంటాం. ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఇతనికి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ లెక్కన చూసేసుకుంటే ఎప్పుడైనా సరే హైవే మీద రోడ్ అంతా చాలా సాఫ్ట్గా ఉంది, ఎవరు రావట్లేదు, అసలు ఏముంది స్పీడ్ లిమిట్ దాటేస్తే ఏముంది అని చెప్పేసి మీరు కనుక వెళ్తూ ఇంకా అసలు ఏముందిలే యాక్సిడెంట్ అయితే ఎవరు పట్టించుకుంటారు అంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఖచ్చితంగా ఒకవేళ కనుక వాళ్ళు కోర్టును అప్రోచ్ అవుతే లక్షలలో కోట్లలో కూడా డబ్బులు పే చేయాల్సిన పరిస్థితి చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి ఇప్పుడు మనం చూసుకుంటే. ఎందుకంటే అతను నష్టపోయాడు, కాలు విరిగిపోయింది, అతనికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో మనకు తెలియదు, అతను నడవగలడా నడవలేదా, తర్వాత నెక్స్ట్ అసలు జాబ్ హోల్డరా, జాబ్ చేసినప్పుడు ఇంట్లో పరిస్థితి ఏ విధంగా ఉండే, అతనే కుటుంబానికి పెద్దనా లేకపోతే అతని వల్లనే ఇల్లంతా రన్ అవుతుందా, ఇవన్నీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అప్పుడు బాధితుడికే న్యాయం చేయాలన్న ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీరు హైవే మీద వెళ్తున్నప్పుడు వెనకాల అందుకే మిర్రర్స్ యూజ్ చేస్తూ ఉంటాం మనం. ఆ మిర్రర్లో చూసుకోవాలి, వెనకాల ఏదైనా వెహికల్ వస్తున్నప్పుడు వాళ్ళకు ఒక సిగ్నల్ ఇచ్చైనా మనము బ్రేక్ అనేది చాలా స్లోగా వేస్తూ వెహికల్ని చాలా స్లో చేయాలి. అంతేగాని స్పీడ్గా అయ్యేసరికి మనం వెనకాల వచ్చే వాళ్ళు కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో వచ్చేసి గబాల్లో గుద్దుకునేసరికి కింద పడిపోవడము, వెనకాల నుంచి వెహికల్ వస్తే లక్కీగా అతని కాలు మాత్రమే విరిగిపోవడం జరిగింది. ఒకవేళ ఆ బస్సు అతని మీద నుంచి వెళ్ళింటే ప్రాణమే పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా క్యాలిక్యులేషన్ చేస్తారు కంపల్సరీ. చేసేసి అప్పుడు బాధిత కుటుంబానికి న్యాయం చేయాలాగా చూస్తారు అన్నట్టు. అంటే ఒకవేళ ఆ పర్సన్ బ్రతికుంటే ఉద్యోగం చేస్తే ఎంత సంపాదించేవాడు, సంవత్సరానికి ఎంత సంపాదించేవాడు, నెలకు ఎంత సంపాదించేవాడు, ఇది క్యాలిక్యులేషన్ చేస్తుంది కోర్టు. చేసిన తర్వాత దాన్ని నష్టపరిహారం కింద ఆ బాధిత కుటుంబానికి ఇచ్చే ఆలోచనగా తీర్పు అనేది వెలువరచడం జరుగుతుంది. ఇక్కడ బాధితుడు బ్రతికే ఉన్నాడు, కానీ అతను ఒక బాడీలో ఉన్న ఒక పార్ట్ని, అంటే ఏదైతే కాళ్ళు పోగొట్టుకోవడం జరిగింది కాబట్టి దాని కింద అతనికి 91,39,000 రూపాయల నష్టపరిహారంని డిసైడ్ చేస్తూ ఆ ఇద్దరు కూడా ఎవరైతే ఆ డ్రైవర్, బస్ డ్రైవర్ కానివ్వండి, అదేవిధంగా కారు నడిపిన ఓనరో డ్రైవరో వాళ్ళిద్దరూ ఖచ్చితంగా అతనికి చెల్లించాలి వితిన్ 2 మంత్స్లో అని చెప్పేసి చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక మీదట హైవే మీద వెళ్ళేటప్పుడు కూడా మీరు జాగ్రత్తలు పాటించకపోతే అనవసరంగా కేసులలో ఇరుకుని ఫైన్లు కట్టే అవకాశం ఉంటుంది. సో తస్మత్ జాగ్రత్త, be careful. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.